హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో Vedanshi తో పాటు అల్లరి చేయడానికి ఇంకొకరు కూడా ఉన్నారు. ఎవరో అనుకుంటున్నారా? వాళ్ళ డాడీ అండి. చూడండి, ఇద్దరు చేసే అల్లరి అంతా ఇంత కాదనమాట. లస్సీ తెచ్చుకున్నారు బయట నుంచి. వస్తూ వస్తూ రోజు ఈవినింగ్ ఆఫీస్ నుండి రాగానే ఇద్దరు బయటికి వెళ్తారు. వస్తూ వస్తూ ఏదో ఒకటి తెచ్చుకొని కింద పోయడము. ఈరోజైతే లస్సీ తెచ్చుకున్నారు. అవైతే సగం కింద పోసేసి సగం స్పూన్తో తాగి చూడండి ఎంత గందరగోళం చేయాలో అంత చేసేస్తున్నారనమాట. ఆయనకి ఆఫీస్ నుంచి రాగానే ఇంకా ఆమెతోటే పని. ఇద్దరు బయటికి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవన్నీ డైలీ ఏవో ఒకటి తెచ్చుకుంటూ ఉంటారు. తెచ్చుకొని ఇంక ఇదిగో ఇట్లా ఆటలు సగము కింద సగము అట్లా ఇట్లా పోయడము ఇదే పని అనమాట వీళ్ళిద్దరికి. వీళ్ళిద్దరు పోయడమేమో కానీ నేనైతే క్లీన్ చేసుకోవడానికి నాకు ఎక్కువ టైం అయితే పడుతుంది. చూడండి, నేను ఇక్కడ ఉండి చూస్తున్నానని చెప్పేసి ఇద్దరు కిచెన్లోకి వెళ్ళిపోయారు. మళ్ళీ వెళ్ళేసి అక్కడ స్టార్ట్ చేశారనమాట. మా Vedanshi తో పాటు మా ఆయన కూడా చిన్నపిల్లోళ్ళలాగా ఆమె ఏం చేస్తే అదే చేస్తుంటాడనమాట. ఇద్దరు కలిసి అలా అల్లరి చేస్తారు. Please subscribe.